నగరిలో YCP అభ్యర్థి R K Roja నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు నగరిలోని పుదుపేట వినాయక స్వామి ఆలయంలో R K Roja, సెల్వమణి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడే నామినేషన్ పత్రాలపైన సంతకాలు చేశారు. అనంతరం అక్కడి నుంచి నగరి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ప్రదర్శనగా వచ్చారు. నగరి క్లాక్ టవర్ వద్ద మంత్రి రోజాకు YCP శ్రేణులు ఘన స్వాగతం పలికారు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ర్యాలీలో పాల్గొన్నారు. తన కష్టాన్ని గుర్తించిన జగనన్న తనను చెల్లెలుగా భావించి అండగా నిలిచారని మంత్రి రోజా అన్నారు. తన సేవలకు గుర్తుగా మంత్రి పదవి ఇచ్చారని చెప్పారు. మూడోసారి తనకు టికెట్ రాదని కొందరు ప్రచారం చేశారని, అయితే jagan అండతో తాను నేడు నామినేషన్ వేస్తున్నట్లుగా చెప్పారు. తనకు నగరి ప్రజలు అండగా నిలిచారని కొనియాడారు. గత ఐదేళ్లలో సుమారు రెండు వేల కోట్ల పైగా సంక్షేమ అభివృద్ధి పనులను నగరి నియోజకవర్గంలో చేపట్టినట్లుగా వివరించారు. ఈసారి తప్పకుండా హ్యాట్రిక్ విజయం సాధించి జగనన్నకు గిఫ్ట్గా ఇస్తానంటూ ధీమా వ్యక్తం చేశారు. న్యూస్ ఫైవ్ కలిసటి అప్పలనాయుడు ఈరోజు విజయనగరం లోక్సభ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. పార్లమెంట్లో గల అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన పార్టీ శ్రేణు నాయకులు, కార్యకర్తలతో అశోక్ గజపతిరాజు బంగ్లాలో ముందుగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, సునీల గజపతిరాజు, మాజీ స్పీకర్ కావలి ప్రతిభాభారతి, విజయనగరం ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు అండగా ఉండి మంచి చేస్తుంది అని జగనన్న అందరికీ కూడా పిలుపునిస్తే అన్న మీద గౌరవంతో అన్న చెప్పిన మాట ప్రకారం నన్ను గెలిపించడం జరిగింది. సో నగిరి నియోజకవర్గ వాయిస్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ని అటు అసెంబ్లీలో ఇటు ఆంధ్రప్రదేశ్లో వినిపించడం జరిగింది.
నా లోగో దిక్కు
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగనన్న రెండోసారి నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదిస్తే దేవుడి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు.
నీది నీది హలో, నా నీ లోగో దిక్కు, నీ లోగో ఆ పక్క.
ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచి భగవంతుడి ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో మళ్ళీ నేను మంత్రిని కూడా అవ్వటం జరిగింది.
ఓకే ఓకే.
సో మూడోసారి నాకు టికెట్ లేదని చెప్పి అన్ని ఛానల్స్లో కూడా ఏ విధంగా ప్రచారాలు చేస్తున్నారో మీ అందరు కూడా చూశారు. నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి, జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను, కాబట్టి నా సీట్ ఎవరు నా నుంచి తీసుకోలేరని నేను కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది. అదే కాన్ఫిడెన్స్తో ఈరోజు కూడా మీరు చూస్తే జగనన్న ఆశీర్వాదంతో నగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవసారి మరి నామినేషన్ వేయటానికి రావటం జరిగింది. నా నగిరి ప్రజలు ఎప్పుడూ కూడా జగనన్నకి నాకు ప్రేమతో, అభిమానంతో అండగా నిలుస్తున్నారు అనేది ఈరోజు ర్యాలీ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇది నామినేషన్ ర్యాలీయా లేదా విజయోత్సవ ర్యాలీయా అనేది మరి ప్రతిపక్షాలకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న వాగ్దానం చేసినప్పుడు రాజన్న బిడ్డకు ఒక అవకాశం ఇద్దామని ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు.
నీ లోగో పక్కన రైట్ రైట్
కానీ ఈరోజు జగనన్న సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశారు. ప్రతి కుటుంబానికి మరి ఎంతమంది ఉంటే లబ్ధిదారులు అంతమందికి సంక్షేమమే కాకుండా ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యానికి ఏ విధంగా అండగా నిలబడ్డాడు, ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలా ఇచ్చాడు, పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చి ఇల్లు ఎలా కట్టించారో మీరు చూశారు.